వాళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళకి అర్థం కాదు ఎందుకంటే వాళ్ళకి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎలా ఉండాలి ఎలా వ్యవహరించాలి ఎలా మాట్లాడాలి మతోన్మాద కుక్కలు కొంతమంది ఉన్నారు తిరిగి బజార్ లాంటి వీధి కుక్కల్లాగా గౌ గవ అంటూగా తిరుగుతూ ఉంటుంది సవాల్గా మాట్లాడుతున్నాను లలిత్ గారు అంటాడు పండ కూతులు తిట్టాడు వీటిని నడి రోడ్డులో పెట్టి నిలువున తనాలి ఆడవాళ్ళ చేత చెప్పులు తీసుకొని పట్టియాలి కూడా మీకు సిగ్గుందా మానవత్వం కలిగి ఉండవాళ్ళు అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తారు ఏదో ఒక మతాన్ని కొమ్ము కానీ అనంతపురం పాక్ష గారి భార్య అంటే వీటికి అప్పగించాలి బుద్ధిని అనోడా అగర్ణాకర గడ ఎవరి గజ్జికొక్క మతోన్మాద గోరకొక్క నేను ఈ వీడియో వీక్షిస్తున్న వారందరికీ మొట్టమొదట చెప్పాలనుకున్న విషయం ఏంటంటే మతోన్మాదలు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు మీరు వీడియో నుంచి పక్క పెడుకోవచ్చు ఎందుకంటే మతోన్మాదులు మతోన్మాదంతో తలకెక్కించుకొని దేవుళ్లను దైవజనులను దైవజనుల భార్యలను మదర్ తెలిసాని బైబిల్ గ్రంథాన్ని ఎలా పడితే అలా విమర్శించారు కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేకుండా విమర్శించే మతోన్మాద ఓర కుక్కలు వాళ్ళు ఈ వీడియో చూసినా వాళ్ళకి అర్థం కాదు నడి నోటులో పోయాలి ఒక ఆడపిల్లని పాడు చేయాలనుకుంటుంది సుగుణా అని వాడు ఎక్కడ కనపడినా చెప్పు తీసుకొని పట్టండి వాడికి గడ్డి పెట్టండి మళ్ళీ గురించి నీకెందుకు లల్లి ఎందుకంటే వాళ్ళకి మతోన్మాదం తలకెక్కింది కనుక అలా ఈ వీడియో చూసే మతోన్మాదులు ఎవరైనా ఉంటే పక్కకి వెళ్ళిపోవచ్చు ఇక రెండో విషయం ఏంటంటే ఈ వీడియో ఎవరి కోసం చేస్తున్నారంటే ముస్లిం వర్గంలోనైనా హైందవ వర్గంలోనైనా భారతదేశంలో సత్యాన్ని ప్రేమించి సత్యాన్ని అనుసరించి సత్యాన్ని గ్రహించి అన్ని వర్గాలలో సత్యం ఉందని గ్రహించి సత్యాన్ని అనుసరించి నడుచుకునే వాళ్ళు మన భారతదేశంలో ఎంతోమంది ఉన్నారు వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను ఇక విషయంలోకి వస్తే కొన్ని దినాల క్రితం దైవజరుడు షాలిమరాజన్న సంఘంలో ఉపదేశం చేస్తూ సంఘ క్రమం కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుంచి క్రైస్తవ్యంలో రెండు వేల పై చెలుకు ఉపదేశాలు సంఘంలో జరుగుతాయి ఆ సంఘంలో బైబుల్ ఏ మాటలైతే చెప్పిందో ఏ మాటల ప్రకారం అయితే బైబుల్ని అనుసరించి క్రైస్తవులు నడుచుకోవాలో ఆ ఉపదేశం ప్రతి వారంలోనూ రెండు మూడు కోటాలు ఏర్పాటు చేయబడతాయి చర్చిల్లో ఆ చర్చిల్లో ఏర్పడ ఏర్పాటు చేసిన కోటాల్లో ప్రతి దైవజనుడు ఆ సంఘంలో ఉన్న వ్యక్తులు అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎలా ఉండాలి ఎలా వ్యవహరించాలి ఎలా మాట్లాడాలి ఎలా వాళ్ళ వస్త్రధారణ ఉండాలి ఎలా వాళ్ళ ప్రవర్తన తీరు ఉండాలనే ఉపదేశాలు జరుగుతాయి ఇది క్రైస్తవ ప్రపంచానికైతే ఎరుగునే ఒకవేళ హైందవర్గంలో ఇంకెవరికైనా తెలియకపోతే ఈ విషయాన్ని గమనించాలి ఎందుకంటే కొన్ని దినాల క్రితం దైవజనుడు షాలీమరాజు అన్న పోల విషయమై మాట్లాడిన విషయం అది సంఘములో అంటే సంఘము అంటే బైబిల్ గ్రంథంలో చెప్పే మాట ఏంటంటే కుటుంబం కుటుంబానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటున్న సందర్భం అది ఇప్పుడు ఒక కుటుంబానికి నాయకుడిగా లేక తండ్రి స్థానంలో దైవజనుడు జనుడు రాజన్న ఉన్నాడు ఏ కుటుంబంలో వ్యక్తులైనా ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోకుండా ఒకవేళ ఉంటే ఆ తండ్రి లేక తల్లి ఆ పిల్లలకు బాధ్యత నేర్పించాలి ఎవరైతే నేర్పిస్తారో వాళ్ళే బాధ్యత కలిగిన తల్లిదండ్రులు ఇది మనం గుర్తిస్తాం వ్యక్తిగత కుటుంబంలోనే అలాగనే సంఘంలో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలనేది మాట్లాడుతూ దైవజనుడు దేవుణ్ణి నవ్వుకున్న మనం ఎలా పడితే అలా జీవించకూడదు మనం పరిశుద్ధ ఆత్మ కాబట్టి మనం ఎలా పడితే అలా మన వస్త్రధారణ గాని మన మాట తీరు గాని మన ప్రవర్తన తీరు గాని ఉండకూడదు అనే విషయాన్ని సంఘంలో ఉన్న బిడ్డలకు మాట్లాడాడు ఒకవేళ ఆ సమయంలో ఎవరైనా హైందవ సోదరులు సోదరి గాని ముస్లిం వర్గంలో నుంచి వచ్చిన వాళ్ళు గాని ఒకవేళ క్రైస్తవులు అనబడుతున్న నామకార్థం వాళ్ళు ఉన్నారు యేసుప్రభుని నమ్మని వాళ్ళు రక్షణ పొందని వాళ్ళు వాళ్ళు వచ్చి కూర్చున్నా సరే వాళ్ళకి ఎన్నో సార్లు నేను కూడా ఉన్నప్పుడు వేల సార్లు దైవనుడు శాలీము అని చెప్పింది ఏంటంటే ఇలాంటి సందర్భం ఏదైనా చెప్పినప్పుడు నేను మీకు చౌట్లు తల్లి ఆల్రెడీ యేసుప్రభుని నమ్ముకొని ఒక ఇరవయో పాతికో పదవో ముప్పై సంవత్సరాల్లో విశ్వాస జీవితంలో కొనసాగుతున్నప్పటికీ మార్పు లేకుండా ఉండే వారి కోసం నేను ఈ మాటలు చెబుతున్నాను ఒకవేళ ఈ రోజు కనుక దేవుని దగ్గరికి వస్తే మీ గురించి నేను మాట్లాడతాను మీరు మలికూలు పెట్టుకున్నారా బొట్టు పెట్టుకున్నారా గాజులు పెట్టుకున్నారా వీటి గురించి నేను ప్రస్తావన చేయను మీకు ఒక్కటే మాట చెబుతాను ఏంటంటే మానవునికి నరకం ఉంది చనిపోతే ఆ నరకం నుంచి తప్పించుకోవటానికి ఏకైక మార్గం ప్రభు అయిన యే ఆయన ఎందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ ప్రాప్తి పొందండి మీ మీద పాపం తొలగిపోతుంది కనుక మీరు ఏ సమస్యతో వచ్చారో ఆ సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది ఇది అన్ని జనుల్లో నుంచి వచ్చే వాళ్ళకి దైవజనుడు శాలీమరాజనైనా ఏ దైవజనుడైనా చెప్పే ఉపదేశం ఈ మాట సంఘంలో చెబితే మతోన్మాద కుక్కలు కొంతమంది ఉన్నారు అదే హమారా ప్రసాద్ లలిత్ గడ్ అనే ఒకడు తర్వాత కరుణాకర్ సుగణ అనేవాడు రాధా మనోహర్ అనేవాడు ఆ భాస్కర్ కిళ్ళి అనేవాడు ఒకడు ఇలా ఓర కుక్కలు ఉన్నాయి ఊరలమ్మిటి తిరిగి వంటి వీధి కుక్కల్లాగా గౌ గవ అంటూ తిరుగుతా ఉంటాయి వీళ్ళు దాన్ని వక్రీకరించి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా తిప్పలు పడుతున్నారు మేము సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి నిలబెట్టాలి అనే క్రమంలో తిప్పలు పడుతున్నారు వాస్తవానికి సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి అనే మాట పై మాట అండి ఈ వీక్షకులు కూడా గమనించాలి అది పై మాట అంతరంగంలో ఉన్న మాట ఎందుకు తెలుసా మేము కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి లక్షల రూపాయలు ప్రజల దగ్గర నుంచి దండుకోవాలి యూట్యూబ్ ద్వారా సంపాదించుకునే కొన్ని అయితే ప్రజలకి మేము అలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం కొంతమందిని చూడండి మన సనాతన ధర్మానికి ఆ గండి పడుతుంటే మేము క్రైస్తవుల మీద దాడి చేస్తున్నామని చెప్పని కొంతమంది అమాయక హైందవ సోదరులను సోదరీలను పెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండుకొని ఇష్టం వచ్చినట్లు లోపల గదుల్లోనే ఏమన్నా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు బయట పబ్లిక్ లో కెమెరా ముందుకు వచ్చినప్పుడు ఏమన్నా ధర్మాన్ని నిలబెడుతున్నాము అనే విషయాలు మాట్లాడుతున్నారు వాస్తవానికి మీరు వాళ్ళ ఛానల్స్ లోకి వెళ్ళి చూడండి వాళ్ళు సనాతన ధర్మాన్ని గనక నిలబెట్టే వాళ్ళైతే నేను ఒక్క మాట అడుగుతున్నాను ఇది బహిరంగ సవాల్గా మాట్లాడుతున్నాను వాళ్ళు సనాతన ధర్మాన్ని నిలబెట్టే వాళ్ళైతే మన దేవుడి ఇది మన దేవుని క్రమం ఇది మన దేవుని నడిపింపేది మన దేవుని ప్రవర్తన ఇది మన దేవుణ్ణి నమ్మిన మన ముందున్న భక్తులందరూ పూజారులు కావచ్చు భక్తులు కావచ్చు ఎంతో మంది ఇదిగా ఆ దేవుణ్ణి ఆరాధించి పూజించి ఇది ఎలాంటి మంచి జీవితాలు జీవించారు అనే ఉపదేశాలు ఎప్పుడైనా చేశారా సమాజానికి కావాల్సింది ఏంది సమాజము దాని పోకడది పోతుంది ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వాళ్ళ పోకడ పోతారు అలా వాళ్ళ పోకళ్ళు వాళ్ళు పోతున్న వాళ్ళని ఈ ఉపదేశకులు ఎవరైతే ఉన్నారు ఏ మతానికి సంబంధించిన దాంట్లోనైనా ఉపదేశకులు ఉంటారు ముస్లిం వర్గంలో ఉపదేశించే వాళ్ళు ఉన్నారు వర్గంలో ఉపదేశించే వాళ్ళు ఉన్నారు క్రైస్తవ వర్గంలో కూడా ఉపదేశించే వాళ్ళు ఉన్నారు ఈ ఉపదేశకులు చెప్పేది ఏంటంటే ఎవరైతే ఏ మతాన్ని అవలంబిస్తున్నారో ఆ మతాన్ని అవలంబించే వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇదిగో మన మత గ్రంథం చెబుతున్న మాట ఏంటంటే ఇది ఇలా చెప్తుంది మన దేవుడు ఇలా నడుచుకోమన్నాడు ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని వాళ్ళు ఉపదేశ రూపంలో చెప్తారు కానీ ఈ కరుణాకర్ కానీ లలిత గాడు కానీ ఉన్నారు కదా బడుతాయి కదోలు వీళ్ళు ఒక్క మాట కూడా అలా మంచి దాని గురించి ఏ రోజైనా చెప్పారేమో వాళ్ళ ఛానల్స్ లోకి వెళ్ళి చూడండి ఏ బొద్దు మన ధర్మాన్ని పడగొడుతున్నారు మా మన ప్రజలందరినీ మతోన్మాదంతో మారుస్తున్నారు ఇతర మతాల ఇతర దేశాల దేవుణ్ణి తీసుకొచ్చి మన దగ్గర ప్రచారం చేస్తున్నారు మన సనాతన ధర్మం కూలిపోతుంది హిందూయిజం నశించిపోతుంది అనే మాటలు చెప్పి పాస్టర్ల మీదను యేసు ప్రభువు మీదను యేసు ప్రభుని కలిగిన మరియమ్మ మీదను విష ప్రచారం చేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టి దేశాన్ని రాష్ట్రాన్ని అల్లుకోల్లోలం చేసే పరిస్థితుల్లో సమాజాన్ని చెడగొడుతున్నారే తప్ప వాళ్ళ ద్వారా కలిగిన మేలు ఒక్కటి కూడా లేదు దైవజనుడు శాలీమరాజన్న మల్లిపూల గురించి సంఘంలో మాట్లాడితే లలిత్ లలిత్గాడు అంటాడు బండకూతులు తిట్టాడండి వీడిని నడి రోడ్డులో పెట్టి నిలువన తనాలి ఆడవాళ్ళ చేత చెప్పులు తీసుకొని కొట్టియాలి ఎందుకంటే శాలీమరాజన్న అమ్మగారిని తర్వాత అన్నగారి భార్య ఉదయం వదినమ్మ గారిని కూడా ఎట్లా పడితే అట్లా దూషణగా మాట్లాడాడు అరే నేను అడుగుతున్నాను నీకు భార్య పిల్లలు లేరంటారా నీకు తల్లి లేదంటారా నువ్వు మనిషి పూటలు పుట్టేవంటరా కరుణాకలుగా నిన్ను కూడా అడుగుతున్నాను హమారా హమారాగారిని అడుగుతున్నాను మీకు భార్య పిల్లలు లేరా అమ్మ మీరన్నా చెప్పండి మీరు సంస్కారవంతులని వంతులని అనుకుంటున్నాను నేను నిజంగా మీరు వాళ్ళకి బుద్ధి చెప్పాలి ఇంట్లో ఉన్న వాళ్ళని అవసరం అయితే వరే చొక్కా కొట్టుకొని అడగండి దుర్మార్గులారా ఎందుకురా మాలాంటి స్త్రీలే కదా వాళ్ళు కూడా ఎందుకురా వాళ్ళని అలా మాట్లాడుతున్నారని అడగండండి యేసు ప్రభు తల్లి మరియమ్మను ఎంత దూషణగా మాట్లాడారండి బైబిల్ గ్రంథాన్ని గురించి కరుణాకర సుగుణగాడు ఏం మాట్లాడాడో చూడండి ఒకసారి మీరు మీకు చూపిస్తాను చూడండి ఇది మనుషులు మనుషులు తయారు ఇది మనుషులు తయారు చేసిందంట మనుషులు తయారు చేసింది కాబట్టి మీరు దీని మీద యూని పోయండి కాళ్ళ కింద వేసి తొక్కండి ఇష్టం వచ్చినట్లు చేయండి బైబిల్ గ్రంథాన్ని గురించి క్రైస్తవులు ప్రవిత్ర గ్రంథంగా ఆరాధించి దానిలో ఉన్న ఉపదేశాలు పాటించి అనేక జీవితాలు కట్టబడుతున్న గ్రంథం అది ఆ గ్రంథాన్ని కాళ్ళ కిందేసి తొక్కి దాని మీద యూనిట్ భయపంటాడ ఇలాంటి దౌర్భాగ్యున్ని ఏం చేయాలో ఒకసారి మీరు ఆలోచించండి నేను అడుగుతున్నాను రాజ్ టీవీ వాళ్ళు కూడా మీకు సిగ్గుందా టీవీ ఛానల్లో అడుగుతున్నానండి నిజంగా మీకు గనక మానవత్వం ఉంటే మీరు మతోన్మాదులకు గనక పోకుండా ఉంటే డబ్బు కోసము మానవత్వాన్ని మీరు అమ్ముకోకుండా గనకుంటే ఏ మాత్రం మీకు మనసాక్షి పనిచేసినా ఇలాంటి వాడిని నిలదీసి వాడిని కూడా లైన్లోకి తీసుకొని మీరు మాట్లాడండి ఎందుకంటే మీరు మానవత్వం కలిగి వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇది చేస్తారు ఏదో ఒక మతానికి కొమ్ముగాస్తే ఆ మతానికి కాసి ఉండే వాళ్ళు అయితే మీరు అమ్ముడు పోయారు కనుక మీరు మాట్లాడు సరే తీసేయి కరుణాకర్ గడి ఇది మాట్లాడింది కదా ఇంకొకటి చూపిస్తాను చూడండి మీరు ఇతనే మాట్లాడాడు చూడండి బైబుల్ దేవుడు నా కాళ్ళు కొట్టుకొని క్షమాపణ చెప్పాలి ఎందుకంటే క్రైస్తవుల భార్యల్ని అన్నిలకు అప్పచేవుతానని చెప్పాడు మాట తప్పడ గనక నా కాళ్ళు కొట్టుకొని క్షమాపణ చెప్పాలి ఎందుకంటే బైబుల్ దేవుడు అన్ని జనుల అన్ని జనులకి క్రైస్తవుల భార్యను అప్పగిస్తానని చెప్పాడు అండి సుబ్రభ అందుకని దేవుడు అంట వాడికి క్షమాపణ చెప్పాలంట అది తీసేయండి ఇంకొక మాట అన్నాడు ఏమన్నాడు అని అంటే ఒకసారి మీరు చూడండి అనంతపురం పాప గారి భార్యని అంటే వీడికి అప్పగించాలంట నేను అడుగుతున్నాను ఈ ఆర్టీవీ వాళ్ళు కావచ్చు లేకపోతే ఇంకా కొన్ని ఛానల్స్ వాళ్ళు ఉన్నారు కదా రాజ్ టీవీ వాళ్ళు కావచ్చు లేకపోతే ఐరా టీవీ వాళ్ళు కావచ్చు ఇలాంటి న్యూస్ ఛానల్ ఉన్నారు కదా మతోన్మాద దానికి కమ్ముగా వసేవాడు మాదానికి కొమ్ము కాస్తున్నారే ఈ ఛానల్స్ నేను అడుగుతున్నాను నిజంగా మీకు మనస్సాక్షి చేస్తే మనస్సాక్షి చేస్తే మీరు గనక వాళ్ళకు అమ్ముడు పోకపోతే ఈ మాటల్లోని పట్టుకొని మీరు ఎందుకు నిలదీరు ఈ మాటలు ఎందుకు లైవ్ లోకి తీసుకోరు వరి బుద్ధి లేనోడ కరుణాకరగాడ వరి గజ్జికొక్క ఊర ఊరకొక్క ఎందుకురా సిగ్గు శరవ లేకుండా దేశాన్ని అలకోల్లోలం చేస్తున్నావు రాష్ట్రంలో మతోన్మాదాన్ని చిచ్చు రేపుతున్నావు ఎందుకురా ఎందుకురా నేను చెప్పని మీరు అడగరు ఎందుకని వాళ్ళకైతే డబ్బు డబ్బులు కమ్ముడు పోయారా వాళ్ళకి డబ్బులు కమ్ముడు పోయి వర్ణ సైడ్ కాసి క్రైస్తవులను విమర్శిస్తారా మల్లెపూల గురించి మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళ గురించి దైవజీడు శాలీమరాజు గారు మాట్లాడిన మాటింది ఒకటే మాట్లాడాడు ఆయన మనము దేవుని నమ్ముకున్న దేవుని పిల్లలం గనక మనం దేవుని సంబంధం గనక ఎలా పడితే అలా జీవించరాదు ఈ మాటే చెప్పాడు అంతే తప్ప వేరే మాట ఏం చెప్పలేదు కదా వీడంటాడు ఆ క అనంతపురం పాస్టర్ గారి భార్యని తీసుకొని చెప్పు చెప్పాలంట ఈ మాటని మరి క్రేజ్ పెట్టాల్సిన అవసరం లేదా ఇప్పుడు అడుగుతున్నారు క్రైస్తవ సంఘాలు మూకుమ్మడిగా దాడి జీతానికి పొనుకున్నారు రెండుదో తెలుసా కరుణాకలు సుగుణ అనేవాడిని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి ఒక స్త్రీని పట్టుకొని పాస్టర్ గారి భార్య మనిషే కదండి ఒక దైవజనుడు జనుడు ఆడ మనిషే కదా ఒక స్త్రీయే కదా ఆ స్త్రీని నా దగ్గరకు పంపిమని యూట్యూబ్ ఛానల్ వేదికగా చేసుకొని మాట్లాడాడే మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి నడి రోడ్డులో పోయాలి ఒక ఆడపిల్లని పాడు చేయాలనుకో దైవ పట్టుకొని పాడు చేయాలి ఆమెను నా పక్కలోకి అప్పగించాలి అని అన్నాడంటే ఇలాంటి వాడిని నడిలోడ్లు ఊచ కోతబోయారంటే మహిళా సంఘాలు గుర్తించాలి మీరు కూడా ఆలోచించాలి మీరు స్త్రీలే కదా మరి ఈ మాటనేమంటారు ఈ మాటనేమంటారండి మీరు ఈమె స్త్రీ కదా దైవ జనరాలంటే స్త్రీ కదా మన భారతదేశ స్త్రీ కదా ఆమె ఆమెను మాట్లాడినప్పుడు మరి ఎందుకు మీరు మౌనం అవుతారు షాలీం గారు మాట్లాడిన మాటల గురించి స్పందించే వాళ్ళు నిజంగా న్యాయబద్ధంగా ఆలోచించే వాళ్ళైతే ఈ విషయాన్ని చాలే జరిపింది ఇంటి విషయం సంఘంలో మాట్లాడాడు నీకు అవసరం ఉంటే ఆ ఛానల్ ఫాలో అవ్వాలనుకుంటే చూడు ఇది నాకు సంబంధించినది కాదు అని అనుకుంటే ఆ ఛానల్ వదిలే ఎవరు పట్టించుకున్నారు నేను కాబట్టి విఘ్నులైన వాళ్ళు గమనించాలండి సత్య సంబంధులందరూ గమనించాలి కరుణాకర్ సుగుణ అనేవాడు ఎక్కడ కనపడినా చెప్పు తీసుకొని పట్టండి వాడికి గడ్డి పెట్టండి అలాగే లలితి కుమార్ అనేవాడు కూడా కుమార్ అనేవాడు కూడా వాడు వాడు అంతరంగం లోపల వ్యవహారం తెలుసండి మీకు చూపిస్తాను చూడండి అరవై లక్షల రూపాయలు పాపం వాళ్ళు అమ్ముకొని వ్యాపారి ఒక ఆయన ఉన్నాడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన బ్లాక్ మెయిల్ చేసి ఆయన దగ్గర అరవై లక్షల రూపాయలు ఆడుకున్నాడు అరవై లక్షలు ఇవ్వకపోతే పాపం ఆయన లఘోదిగో అని మొత్తుకుంటే నా దగ్గర అంత లేవు సార్ నన్ను నా భరతో నన్ను బ్రతకనివ్వండి అని అంటే లేదు లేదు అని చెప్పి ఆయన్ని అదిరించి బెదిరించి అరవై లక్షల రూపాయలు ఆయన దగ్గర వసూలు చేశారు మా దగ్గర వీడియో ఉంది కావాలంటే చూడండి ఇప్పుడు ఈ లలిత్గా ఏం చేయాలి ఏమీ తెలియని అమాయకుడు లాగా మాట్లాడుతున్నాడు మీడియా ముందుకు వచ్చినప్పుడు యూట్యూబ్ ఛానల్ ముందుకు వచ్చినప్పుడు ఏమో అమాయకంగా మాట్లాడతారు అరే లలిత్ మరి లల్లి మళ్ళీ గురించి నీకెత్తుకున్నారు లల్లి నువ్వు గుర్తుపట్టు నువ్వు నీ రోజులు దగ్గరబడి నువ్వు అయినమైన రోజులు దేవుని ఉగ్రత ఖచ్చితంగా నీ మీదకి వచ్చింది ఎంతమందిని ఎలా పడితే అలా దూషణ పాలు చేసి మాట్లాడుతున్నావో ఆడవాళ్ళు దైవజనుడు శాలీమరాజు అన్న వాళ్ళ తల్లిగారిని భార్యని వాళ్ళ కుటుంబస్తులని మాట్లాడాడు మరి ఏం చేయాలండి ఏం చేయాలి చెప్పులు తీసుకొని కొట్టాల్సిన అవసరం లేదా ఖచ్చితంగా చెప్పు తీసుకొని కొట్టాలి ఖచ్చితంగా చెప్పులు తీసుకొని కొట్టాలి ఇలాంటి వాడిని ఇలాంటి వాడిని కూడా గడ్డి పెట్టాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను అంతేకాదు రాధా మనోహర్ దాస్ ఉన్నాడు రాధా మనోహర్ దాసు పెద్దవాడనాలో చిన్నవాడలనాలో తెలియదు అసలు వాడు వయసులో పెరిగిన ఒక దూడబోత అని చెప్తాను నేను నా భాషలో చెప్పాలంటే ఒక దూడబూత లాంటి వాడు దూడబూత అంటారు కదా గేదె గేదె లాంటి వాడు అంత అలాంటి అంత వయసులో ఉండేవాడిని తండ్రి సమానుడిగా మాట్లాడాలి కానీ ఇలాంటి వాడిని దూడ కన్నా కూడా హీనంగా మాట్లాడుతున్నాను కారణం కింద తెలుసా వాడికి ఏం మాట్లాడాలో వాడికి తెలియదు సంస్కారం లేని వాడు ఎప్పుడన్నా ఒక మంచి ఉపదేశం ఎవరికన్నా ప్రజలకు చెప్పాడేమో మీరు చూడండి మతోన్మాదానికి కొమ్ము కాస్తూ మత ఉన్మాదంతో సమాజాన్ని నాశనం చేసే ఇలాంటి ఓర కుక్కలకు గడ్డి పెట్టండి గడ్డి పెట్టండి కాబట్టి ఈ విషయాలు గమనిస్తారని మీకు తెలియజేస్తూ